సబితమ్మకి రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు మరవలేనివి. ఇది దొరపాలన కాదు, కాంగ్రెస్ ప్రజాపాలన. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది కేసీఆర్ కాదా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు నుండి పద్నాలుగు సీట్లు రావడం ఖాయం. రేవంత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి. టీపీసీసీ కార్యదర్శి బోధ మాధవరెడ్డి. సబితమ్మకి రాజబి సబితమ్మకి రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా అని టీపీసీసీ కార్యదర్శి బోధ మాధవరెడ్డి ప్రశ్నించారు. మహేశ్వర మండల కేంద్రం మ్యాక్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బోధ మాధవరెడ్డి మాట్లాడుతూ సబితా ఇంద్రారెడ్డిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి రాజకీయ భిక్ష భవిష్యత్తు నుంచి ఆమెకు మొట్టమొదటి మహిళా హోంశాఖ మంత్రి కూడా ఇచ్చి గౌరవించిన పార్టీ కాంగ్రెస్. అదే కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సిగ్గుచేటని ఆయన అన్నారు. మహేశ్వరం నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, పది సంవత్సరాల్లో సబితమ్మ ఏం చేసిందని ప్రశ్నించారు. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపిస్తే మహేశ్వరం చేవెళ్ల మరింత అభివృద్ధి జరుగుతుందని అన్నారు. మహేశ్వరం అభివృద్ధి కోసమైనా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. పది సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారంలో ఉన్నా ఏం అభివృద్ధి చేసిందని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం తప్ప ఏం చేశారని అన్నారు. మహేశ్వరం శ్రీశైలం జాతీయ అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుందన్నారు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల పార్టీ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సిగ్గుచేటన్నారు. గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు మరవలేనివని అన్నారు. బీజేపీ నాలుగు వందల సీట్ల కోసం మైండ్ గేమ్ ఆడుతోందన్నారు. సౌత్ ఇండియా, నార్త్ ఇండియాలో బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం లేదని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు నుండి పద్నాలుగు సీట్లు రావడం ఖాయమన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉంటుందన్నారు. కేంద్రంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయమని, బీజేపీ ఓడిపోతుందనే భయంతో నరేంద్ర మోడీ కాంగ్రెస్ పార్టీపై లేనిపోని విమర్శలు చేస్తున్నారని ఆయన అన్నారు. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డిని మహేశ్వరం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ దశగా ప్రజాపాలన అందిస్తూ నిరంతరం ప్రజా సంక్షేమానికి కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కందుకూరు జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి, ఏనుగు జంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆమెను సబితమ్మ గారిని లీడర్ తయారు చేసింది ఏ పార్టీ? ఆమె స్వర్గీయ ఇంద్రారెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బై ఎలక్షన్లో రాజశేఖర రెడ్డి గారు ఆమె ఇంటికి పోయి ఆమెను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. ఆమెకు రాజకీయగా అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర ఉందో అక్కడ చేవెళ్ళ నుంచి స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఆమెను చేవెళ్ళ చెల్లెమ్మగా ఎంత ఆప్యాయతతో పిలుచుకొని ఆమెకు గౌరవంగా చూసుకున్నది కాంగ్రెస్ పార్టీ.
ఇంకొకటి ఏంటంటే ఆమె రెండు వేల నాలుగులో గెలిచిన తర్వాత ఆమెకు దేశంలోనే దేశంలోనే మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల సారీ రెండు వేల తొమ్మిదిలో కల్పించింది.
పంతొమ్మిది తొమ్మిది తొమ్మిది.
కాబట్టి ఆమె కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచింది, ఇన్నిసార్లు గెలిచింది, మంత్రి చేసింది, అన్ని పదవులు అనుభవించిండ్రు, అన్ని రకాల పనులు అందరితోని సాన్నిధ్యంగా ఉండి అన్ని ఆమె చేసుకున్నది. మనకు ఎంతైతే డెవలప్మెంట్ చేయాలో మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఆమె ఒరిజినల్ కాన్స్టిట్యున్సీ కాదు ఇది. ఆమె ప్రేమంతా చేవెళ్ళ అసెంబ్లీ మీదనే. ఆమె చేయవలసినంత అభివృద్ధి మన మహేశ్వరం నియోజకవర్గానికి చేయలే. ఆమె మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మా కేఎల్ఆర్ గారు గెలిస్తే, కాంగ్రెస్ పార్టీ మనిషి గెలిస్తే డెవలప్మెంటు జరిగేది, అయినా పర్వాలేదు, ఆయన అయిపోయింది, ఇప్పుడు మీరు మన పార్లమెంటు అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని మీరు అధిక మెజారిటీతో గెలిపించాలనేది మాట్లాడిండు. ఆ విషయానికి ఆమె అలా మాట్లాడమేంది, ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవలేదా, కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రులు తీసుకోలేదా, ఇవన్నీ అనుభవించి ఆ రకంగా మాట్లాడడం మంచిది కాదు, సరైనది కాదు. కాబట్టి మన మనం ఎట్లా ఈసారి రంజిత్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలుస్తున్నాడు కాబట్టి మన వంతు సహాయంగా కూడా మన మహేశ్వరం పా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా ఒక మంచి లీడ్ ఇవ్వాలి మనమందరం ఇక్కడ మహేశ్వరం ఓటర్లందరిది అని చెప్పి మళ్ళొకసారి మేమందరికీ మహేశ్వరము కాన్స్టిట్యున్సీ ఓటర్లందరికీ కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. భారీ మెజారిటీతో మనం గెలిపిస్తే ఏంటంటే మహేశ్వరానికి ఒక క్రెడిట్ వస్తుంది. మహేశ్వరం నుంచి ఇంత మెజారిటీ వచ్చింది, ఇక్కడ ఏమన్నా పనులున్నా కేంద్రం పనులున్నా ఇక్కడ చేసుకోవచ్చు. ఆమె కొంచెం మీ మీ అందరికి తెలుసు, ఈయన పార్లమెంటు సభ్యుడు, ఆమె మంత్రి, ఎమ్మెల్యే. ఆయనకి ఎంత స్వేచ్ఛనిచ్చింది మీకు తెలుసు. ఎంపీ గారిని ఎప్పుడైనా పిలిచేదా, ఎవరికైనా చెప్పకుండా వస్తే ఆమె కామెంట్ చేస్తుంది, నాకు తెలియకుండా నా కాన్స్టిట్యున్సీలోకి ఎట్లా వస్తారని. కాబట్టి ఈసారి అట్లా ఉండదు, కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదు. కాబట్టి మనం అందరం కూడా రంజిత్ రెడ్డి గారికి భారీ మెజారిటీ ఇవ్వాలని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ మీ ద్వారా మహేశ్వరం ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.